Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం రాంకో సిమెంట్స్ సిమెంట్ పరిశ్రమల రంగంలో రారాజు రాంకో సిమెంట్స్ తన పరిసర గ్రామాలలో అన్ని రంగాలలో గ్రామస్తులకు సహకరిస్తూ ఇలాంటి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని సన్మానం చేయడం గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తున్నారని గ్రామస్తులు కొనియాడారు. స్థానిక రాంకో సిమెంట్ జయంతిపురం వారి ఆధ్వర్యంలో నూతన తెలుగు సంవత్సరం అయిన శ్రీ విశ్వవసు నామ ఉగాది పురస్కారాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ యొక్క దత్తత గ్రామాలైన ధర్మవరప్పాడు తండా, జయంతిపురం, కొతువారి అగ్రహారం, రవిరాల మరియు బుధవాడ గ్రామ పెద్దలను, గ్రామ కమిటీ మెంబర్స్ను సుమారు నూట యాభై తొమ్మిది మందిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో company president Shri Ashish Kumar Srivastav, senior vice president works Shri S V R K Murthyrao, senior general manager accountant administration Shri Farooq Mohammed, senior D G M H R Ramakrishna Sai, ఇతర హెచ్ఓడీసు, యూనియన్ మెంబర్సు పాల్గొనడం జరిగింది.
అవగాహన ఉన్న వ్యక్తి మూర్తి గారికి, అదేవిధంగా పెద్దల గౌరవనీయులు ఐదు గ్రామాల సర్పంచులు, ఈనాటి విశ్వావసు ఉగాది పురస్కారాలను సమర్పించుకుని ఈ యొక్క నియోజకవర్గానికి, జగ్గయ్యపేటకి మేమున్నామని ప్రప్రథమంగా ముందుకు వచ్చిన సంస్థ మన రాంకో సంస్థ అని మీ అందరికీ తప్పకుండా చెబుతున్నాను. ఎందుకంటే ఇక్కడ వత్సవాయి మండలంలో లింగాల రేటు బ్రిడ్జి మొత్తం పాడై రెండు రాష్ట్రాల రాకపోకలు.
Respected village elders and youngsters, on my behalf and on company's behalf, I want to extend warm greetings to all the village elders. Happy Ugadi. Ugadi Shubhakankshalu. As a company, we need elders' support. हम सभी लोगों को आपका सपोर्ट चाहिए। कंपनी चलाने के लिए हमारे आसपास जितने विलेजेस हैं, वहाँ पे जितने लोग हैं, अगर उनका आपको सपोर्ट मिलेगा।
तो कंपनी अच्छे से चलेगी और अगर कंपनी अच्छे से चलेगी तो हम भी आपको सपोर्ट कर पाएंगे। तो आपको कोई भी प्रॉब्लम हो, हमारे सी एस आर मिस्टर राजू से, C S R representative mister Raju से कांटेक्ट करिए। अगर कुछ भी प्रॉब्लम है अगर कुछ भी प्रॉब्लम है आप उनको बताइए। मैं पूरी कोशिश करूंगा कि मेरे पास जो भी रिसोर्सेज है, उससे आपको कैसे ज़्यादा से ज़्यादा हेल्प कर सकूँ। सो।
సార్ ఒక్క నిమిషం. ఓకే. సార్, ఒకసారి దగ్గర చూడు చూడు చూడు. ఎలా చూడు. छोटा बच्चा है. जोर है. ఏ బచ్చ ముండ.
ఈ ఫోటో ఈ నాకు.
చాలా. సార్.
కోరుతున్నామండి. బనావతు భూక్యా
సార్ చూడండి.
నాగేశ్వరరావు గారు, భీమా గారు, బనావతు భాష ఆనందం గారు.